Hi, my dear all competitive aspirants. This is Sri Sri Institute, Gumchi Junction, Vizianagaram. Sri Sri యాజమాన్యం వారు ఆన్లైన్ బ్యాచెస్ స్టార్ట్ చేయడానికి అతి త్వరలో స్టార్ట్ చేస్తారు. అభ్యర్థులు గమనించగలరు. ఆల్రెడీ ఈ నెలలో మనకి 2 బ్యాచ్లు స్టార్ట్ అయ్యాయి. మనకి చూడండి, ఇక్కడ ఒకసారి చూసుకుంటే మనకి ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ 8వ తారీఖున స్టార్ట్ అయింది, 8/4/2025 ఇంగ్లీష్ మీడియం బ్యాచ్. అదేవిధంగా తెలుగు మీడియం బ్యాచ్ ప్రారంభం రేపటి నుంచి 10/4/2025 నుంచి రేపటి నుంచి అది ప్రారంభమవుతుంది. ఆఫ్లైన్ క్లాసులు ఉన్నాయి మనకి. ఆన్లైన్ క్లాసులు, ఆన్లైన్ బ్యాచెస్ స్టార్ట్ చేయడానికి శ్రీశ్రీ మేనేజ్మెంటు విద్యార్థుల కోరిక మేరకు ఏర్పాటు చేస్తారు. అతి త్వరలో అభ్యర్థులు గమనించగలరు. ఈ అతి త్వరలో మనకి SBI, IBPS, all bank clerks batches కూడా త్వరలో మన ఇన్స్టిట్యూట్లో ప్రారంభమవుతాయి. అభ్యర్థులు దీన్ని కూడా గమనించగలరు. అంతేకాకుండా త్వరలో డిఎస్సి ఎస్జిటి బ్యాచ్ కూడా స్టార్ట్ అవుతుంది. అభ్యర్థులు గమనించగలరు. అందువల్ల మన ఇన్స్టిట్యూట్ యొక్క చరిత్ర 20 సంవత్సరాలు అనుభవం కలిగినటువంటి సంస్థ, 16-17 మంది ఫ్యాకల్టీ, స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీ చేత బోధించబడుతుంది మన సంస్థ. 20 సంవత్సరాలు అతి సుదీర్ఘమైనటువంటి చరిత్ర కలిగినటువంటి institute Sri Sri institute, Gumchi junction, Vizianagaram. అభ్యర్థులు గమనించగలరు. అత్యంత సీనియర్ ఫ్యాకల్టీస్తో ఇక్కడ బోధించడం జరుగుతుంది. మరి మనకి ఈరోజు చూడండి, మరి బ్యాచ్ రేపు ప్రారంభమవుతుంది. Telugu medium batch all competitive రేపు. Already batch English medium batch already ప్రారంభమైంది 8వ తారీఖున. మరి అతి త్వరలో బ్యాంక్స్ కోచింగ్ సెంటర్ కూడా మనకి ప్రారంభమవుతుంది. SBI, IBPS, all banks clerks batches. దాంతోపాటు అతి త్వరలో డిఎస్సి ఎస్జిటి బ్యాచ్ కూడా ప్రారంభమవుతుంది. అభ్యర్థులు గమనించగలరు. This is Ravikumar, faculty of history, Sri Sri institute. ఈ సంస్థలో 15 ఇయర్స్ బట్టి నేను పనిచేస్తూ ఉన్నాను. మరి ఈరోజు మనము ఒక చిన్న టాపిక్ గురించి మనం చర్చించుకుందాం. ఆ టాపిక్కే మనకు తెలుసు, ఆర్యులు అనే ఒక చిన్న టాపిక్. ఆర్యులు BC 1500 to 600 BC ఆర్యుల యొక్క కాలము. ఆర్యులు BC అంటే బిఫోర్ క్రైస్ట్ అంటాం. క్రీస్తు పూర్వం 1500 నుంచి 600 BC. అసలు ఆర్యులు ఎవరు? విదేశస్తుల, స్వదేశస్తుల ఆర్యులు? మనకు తెలుసు, ఒక క్వశ్చన్ మనకు తెలుసు. భారతదేశానికి వర్తకానికి వచ్చిన మొట్టమొదటి యూరోపియన్స్ ఎవరు అని అడుగుతారు. భారతదేశానికి వర్తకానికి వచ్చిన మొట్టమొదటి యూరోపియన్స్ ఎవరంటే పోర్చుగీస్ వారు అంటాం. పోర్చుగీస్ వారు, పోర్చుగీస్. వీరు భారతదేశానికి వర్తకానికి వచ్చారు, వ్యాపారానికి పోర్చుగీస్ వారు. అట్లాగే భారతదేశానికి వర్తకానికి వచ్చిన మొట్టమొదటి ముస్లిములు ఎవరు అని అడుగుతారు సార్. భారతదేశానికి వర్తకానికి వచ్చిన మొట్టమొదటి ముస్లిములు ఎవరంటే ఎవరి పేరు చెప్పారంటే అరబ్బులు అనాలి. అరబ్బులు, అరబ్బులు అంటాం. అట్లా కాకుండా భారతదేశంపై దండయాత్ర చేసిన మొట్టమొదటి విదేశస్తులు ఎవరు అని అడుగుతారు సార్. భారతదేశంపై దండయాత్ర చేసిన మొట్టమొదటి విదేశస్తులు అంటే అప్పుడు మనం ఏం పేరు చెప్పాలి? మనం ఏం పేరు చెప్పాలి? పర్షియన్లు అనాలి. పర్షియన్స్. ఈ పర్షియన్స్ అనేవారు మన ఇండియాపై మొట్టమొదటిసారిగా దండయాత్ర చేశారు. అట్లా కాకుండా భారతదేశంపై దండయాత్ర చేసిన మొట్టమొదటి ముస్లింలు ఎవరు అని అడుగుతారు సార్. అలాగడిగినప్పుడు ఏం పేరు చెప్పాలంటే అరబ్బులు అంటాం. అరబ్బులు, అరబ్బులు అంటాం. అయితే భారతదేశానికి వచ్చిన మొట్టమొదటి విదేశస్తులు ఎవరు? ఒకసారి వినండి. భారతదేశానికి వర్తకానికి వచ్చిన మొట్టమొదటి యూరోపియన్స్ పోర్చుగీస్ వారు. భారతదేశానికి వర్తకానికి వచ్చిన మొట్టమొదటి ముస్లింలు అరబ్బులు. భారతదేశంపై దండయాత్ర చేసిన మొట్టమొదటి విదేశస్తులు పర్షియన్లు. గమనించాలి. మరి భారతదేశంపై దండయాత్ర చేసిన మొట్టమొదటి ముస్లింలు అరబ్బులు. అలా కాకుండా భారతదేశానికి వచ్చిన మొట్టమొదటి విదేశస్తులు ఎవరో అని అడుగుతారు క్వశ్చన్. వాళ్ళే ఆర్యులు. భారతదేశానికి ఆర్యులు వర్తకానికి రాలే, భారతదేశానికి ఆర్యులు దండయాత్ర చేయడానికి రాలే. అందుకే భారతదేశానికి వచ్చిన మొదటి విదేశస్తులు ఆర్యులు. మరెందుకు వచ్చారు ఆర్యులు? ఆర్యుల యొక్క వృత్తి ఏమిటి? పశుపోషణ. ఆ పశువుల్ని పెంచుకోవడానికి, గడ్డి భూముల్ని వెతుక్కోవడానికి ఆర్యులు భారతదేశానికి వచ్చారు. అందుకే అన్నాను, ఆర్యులు భారతదేశానికి వచ్చిన మొదటి విదేశస్తులు ఆర్యులు. మరి ఆర్యులు అనగా అర్థము ఏమిటి? ఆర్యులు అనగా అర్థము ఏమిటంటే పెద్దలు, పూజ్యులు అని అర్థం.
పెద్దలు, పూజ్యులు అని అర్థం. మరి ఆర్య అన్నాం. ఆర్య అనే పదము దేనిని గురించి తెలియజేస్తుంది? ఆర్య అనే పదము దేని గురించి తెలియజేస్తుంది? వారి యొక్క భాషను గురించి తెలియజేస్తుంది ఆర్య అనే పదం. మరి ఆర్యుల యొక్క భాష ఏమిటి? ఆర్యుల యొక్క భాషే సంస్కృతము. సంస్కృతము. ఆర్యుల యొక్క భాష ఏంటి? సంస్కృతము అని అంటాం. మరి ఆర్యులు అన్నాం, విదేశస్తులు అన్నాం ఆర్యులు. మరి ఆర్యులు విదేశస్తులు అన్నాం. మరి ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారు భారతదేశానికి? రకరకాలుగా చరిత్రకారులు చెప్పారు. అయితే అందరూ ఆమోదించినటువంటి విషయం ఏమిటి అంటే ఆర్యుల యొక్క జన్మస్థానం మధ్య ఆసియా. మధ్య ఆసియా, సెంట్రల్ ఆసియా. అక్కడ నుంచి ఆర్యులు భారతదేశానికి వచ్చారు, మధ్య ఆసియా నుంచి. అలా మధ్య ఆసియా నుంచి ఆర్యులు భారతదేశానికి వచ్చారని ఎవరు చెప్పారు? అతని పేరే మ్యాక్స్ ముల్లర్. Max Muller. ఈ మ్యాక్స్ ముల్లర్ అనేవారు చెప్పారు. Max Muller. Max Muller ఏ దేశం నాన్న అంటే జర్మనీ దేశానికి చెందినవాడు. ఏ దేశానికి? జర్మనీ. ఈ జర్మనీ దేశానికి చెందినవాడు మ్యాక్స్ ముల్లర్. అతని మాటల్లోనే ఆర్యులు భారతదేశానికి ఎక్కడి నుంచి వచ్చారంటే మధ్య ఆసియా. మరి ఎలాగెళ్ళ వచ్చారు మధ్య ఆసియా నుంచి భారతదేశానికి? రెండు కనుమలు ఉన్నాయి. కనుమ అనండి, కనుమ. ఒకటి ఖైబర్, ఖైబర్, రెండోది బోలాన్, బోలాన్. ఈ కనుమల ద్వారా ఆర్యులు భారతదేశానికి వచ్చారు. ఖైబర్, బోలాన్. ఈ ఖైబర్, బోలాన్ కనుమలు ఎక్కడున్నాయి? హిమాలయ పర్వతాల్లోని హిందూ కుష్ పర్వతాలు, హిందూ కుష్ పర్వతాలు అంటాం. ఆ హిందూ కుష్ పర్వతాల్లో <clears throat> Khyber, Bolan ఈ రెండు కనుమల నుంచి ఆర్యులు భారతదేశానికి వచ్చారు. అసలు కనుమ అంటే అర్థం ఘాట్స్ అంటాం. కనుమ అంటే పెద్ద పెద్ద పర్వతాలలో నడవడానికి వీలుగా ఉన్నటువంటి ప్రదేశాన్నే కనుమ అని పిలుస్తారు. అట్లాగా ఆర్యులు భారతదేశంలోనికి ప్రవేశించారు. మరి ఆర్యుల యొక్క రాక గురించి తెలియజేసే శాసనం ఏటి అడుగుతాడు. ఆర్యుల యొక్క రాక గురించి తెలియజేసే శాసనము, ఆ శాసనము పేరే బాగజ్ అన్న. బాగజ్ కోయి, కోయి, బాగజ్ కోయి శాసనం. ఈ బాగజ్ కోయి శాసనం తెలియజేస్తుంది ఆర్యుల యొక్క రాక గురించి. మరి ఆర్యులు అన్నాం, మరి చారిత్రక యుగాన్ని ప్రారంభించిన వారే ఆర్యులు. చారిత్రక యుగము, చారిత్రక యుగాన్ని ప్రారంభించిన వారు ఆర్యులు. మరి ఆర్యుల గురించి తెలుసుకోవడానికి ముఖ్యమైన ఆధారం ఏంటి? What are the main evidence to know about the Aryans? ఆర్యుల గురించి తెలుసుకోవడానికి ముఖ్యమైన ఆధారము వేదాలు. వేదాలు. ఈ వేదాలు ఏ భాషలో ఉన్నాయి? సంస్కృతంలో ఉన్నాయి. మరి ఆర్యుల గురించి తెలుసుకోవడానికి ముఖ్యమైన ఆధారము వేదాలు. వేదాలకే మరొక పేరు ఏమిటి?
వేదాలకే మరొక పేరు అపౌరుషేయాలు అంటారు. అపౌరుషేయాలు లేదా శృతులు అంటారు. శృతులు, అపౌరుషేయాలు లేదా శృతులు అని పిలుస్తారు. మరి అపౌరుషేయాలు అంటే ఏమిటి? మానవుడి చేత రచించబడినవి కావు వేదాలు, అందువల్ల వాటిని అపౌరుషేయాలు అంటారు. అపౌరుషేయాలు. మరి వేదము అన్నాం. వేదము అనే పదము విద్దు అనే సంస్కృత పదము నుంచి వచ్చిందట. వేదము అనే పదము విద్దు అనే సంస్కృత పదము నుంచి పుట్టింది. మరి విద్దు అనగా అర్థం ఏమిటంటే జ్ఞానము. విద్దు అనగా అర్థం ఏంటి? జ్ఞానము అని చెప్తాము. మరి ఆర్యులు వేద సాహిత్యాన్ని అధ్యయనం చేశారు. వేద సాహిత్యము అన్నాం. ఈ వేద సాహిత్యాన్ని అధ్యయనము చేసిన వారు ఎవరంటే ఆర్యులు. వేద సాహిత్యం అంటే ఏమిటి? వేద సాహిత్యంలో బోల్డన్ని అంశాలు ఉన్నాయి. అందులో ఒకటోది వేదాలు అన్నాం. వేదాలు, వేద సాహిత్యంలో మొదటిది ఏమిటంటే వేదాలు. ఆ వేదాలు ఎన్ని అంటే మనకు తెలుసు, 4 వేదాలు ఉన్నాయి. వేద సాహిత్యము ఎన్ని అంశాలు ఉన్నాయంటే అందులో ఫస్ట్ది వేదాలు. వేదాలు మళ్ళీ ఎన్ని భాగాలుగా విభజించారంటే 4 భాగాలుగా విభజించడం జరిగింది. మరి వేదాల్లో మొదటిది ఏమిటి అంటే దాన్ని ఋగ్వేద, ఋగ్వేద అని అంటారు. ఋగ్వేద, ఋగ్వేదము. వేదాల్లో మొదటిది ఏంటంటే ఋగ్వేదము. ఆ ఋగ్వేదం గురించి మనం ఒక 4 విషయాలు మనము నేర్చుకుందాం. వేదాలలో మొదటిది, వేదాలలో ప్రాచీనమైనది ఏ వేదం అంటే ఋగ్వేదము. వేదాల్లో మొదటిది, వేదాల్లో ప్రాచీనమైనది ఋగ్వేదము. భారతదేశంలో రచించబడిన మొట్టమొదటి లిఖిత పూర్వకమైనటువంటి గ్రంథమే ఋగ్వేదము. మన భారతదేశంలో రచించబడిన మొట్టమొదటి గ్రంథం ఏంటంటే ఋగ్వేదము అని అంటాం. మరి ఋగ్వేదాన్ని సంకలనం చేసినవాడు, సంకలనం, ఋగ్వేదాన్ని సంకలనం చేసిన వాడు అతని పేరే పైలపుడు అంటాం. పైలపుడు, పైలపుడు అనేవాడు ఋగ్వేదాన్ని సంకలనం చేశాడు. మరి ఋగ్వేదాన్ని సంకలనం చేసిన వాడు పైలపుడు. ఋగ్వేదములో మంత్రాలు చదివేవారిని ఏ పేరుతో పిలుస్తారు అంటే అతని పేరే హోత్రి. అది ఒక పురోహిత వర్గము, హోత్రి. ఋగ్వేదములో మంత్రాలు చదివేవారిని ఏ పేరుతో పిలుస్తారంటే హోత్రి అనే పేరుతో పిలుస్తారు. గమనించగలరు. మరి అంతేకాకుండా మరి ఋగ్వేదములో ఎన్ని మండలాలు ఉన్నాయంటే మనందరికీ తెలుసును, ఋగ్వేదములో మండలాలు సంఖ్య 10. ఋగ్వేదంలో శ్లోకాలు ఎన్ని ఉన్నాయంటే 1028 శ్లోకాలు. ఋగ్వేదంలో శ్లోకాలు 1028. ఋగ్వేదంలో మండలాలు 10 మండలాలు ఉన్నాయి. ఈ ఋగ్వేదాన్ని ఒక గ్రంథముతో పోలిస్తారు, ఒక గ్రంథముతో పోలిస్తారు. ఆ గ్రంథమే జెండా అవేస్తా. జెండా అవెస్తా అనే గ్రంథముతో ఋగ్వేదాన్ని పోలుస్తారట. మరి ఋగ్వేదాన్ని జెండా అవెస్తా అనే గ్రంథముతో పోల్చినటువంటి వ్యక్తి ఎవరంటే అతడి పేరే మ్యాక్స్ ముల్లర్. మ్యాక్స్ ముల్లర్. అందువల్లే మ్యాక్స్ ముల్లర్ని కంపేరిటివ్ ఫిలాసఫీ పితామహుడు అని అంటాం. కంపేరిటివ్ ఫిలాసఫీ పితామహుడు అని ఎవరిని పిలుస్తామంటే మ్యాక్స్ ముల్లర్. ఎందుకంటే ఈ రెండు గ్రంథాలకి పోలిక చూపించాడు. ఏ రెండు గ్రంథాలకి? ఋగ్వేదానికి, జెండా అవెస్తా అనే గ్రంథానికి. మరి ఋగ్వేదంలో మండలాల సంఖ్య 10, శ్లోకాల సంఖ్య 1028 శ్లోకాలు ఉన్నాయి. మరి అన్ని మండలాల్లో మనకి ఇంపార్టెంట్ అయినటువంటి మండలం ఏమిటంటే మూడవ మండలం అంటాడు. ఈ మూడవ మండలం దేని గురించి తెలియజేస్తుందంటే గాయత్రి మంత్రము. గాయత్రి మంత్రము చాలా ఇంపార్టెంట్. ఈ గాయత్రి మంత్రం ఎన్నవ మండలంలో ఉంది అంటే మూడవ మండలంలో కలదు. మరి గాయత్రి మంత్రాన్ని ఎవరు రాశారు? విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు అనేవాడు గాయత్రి మంత్రాన్ని రాశారు, విశ్వామిత్రుడు. మరి గాయత్రి మంత్రంలో పూజించబడే దేవత, గాయత్రి మంత్రంలో పూజించబడే దేవత ఆవిడ పేరే సావిత్రి. సావిత్రి ఏం పేరు నాన్న? సావిత్రి అని అంటాం. గాయత్రి మంత్రంలో పూజించబడే దేవత సావిత్రి అంటాం. ఆ మూడవ మండలం అనేది గాయత్రి మంత్రం గురించి తెలియజేస్తుంది. మరి మూడవ మండలము తర్వాత ఆరువ మండలం. ఈ ఆరువ మండలం అనేది ఒక పురుష దేవుడి గురించి తెలియజేస్తుంది. ఆ పురుష దేవుడే ఇంద్రుడు. ఇంద్రుడి గురించి చెప్తుంది. ఇంద్రుడి గురించి తెలియజేసే మండలమే ఆరువ మండలము. ఆర్యుల యొక్క యుద్ధ దేవుడు, ఆర్యుల యొక్క యుద్ధ దేవుడు అని ఎవరిని పిలుస్తామంటే ఇంద్ర. ఇంద్రుడు, ఆర్యుల యొక్క యుద్ధ దేవుడు ఇంద్రుడు. ఇంద్రుడి యొక్క బిరుదులే పురంధరుడు. పురంధరుడు, పురంధరుడు అంటాం. ఇంద్రుడి యొక్క బిరుదుల్ని ఒకటి పురంధరుడు, రెండోది అప్సర్, అప్సర్ జిత్ అని పిలుస్తాం. ఈ రెండు కూడా ఇంద్రుడి యొక్క బిరుదులు మనందరికీ తెలుసును. ఇంద్రుడి యొక్క వాహనం ఐరావతం. ఇంద్రుడి యొక్క వాహనము ఐరావతం. ఐరావతం అనగా తెల్లటి ఏనుగు. మరి ఇంద్రుడి యొక్క ఆయుధమే వజ్రాయుధము, వజ్రాయుధము అని అంటాం. మరి ఇది ఇంద్రుడి గురించి ప్రస్తావిస్తుంది ఆరువ మండలము. మరి ఆరువ మండలం తర్వాత ఏడవ మండలము ఒక యుద్ధము గురించి చెప్తుంది. ఒక యుద్ధం, ఆ యుద్ధమే దశరాజ్ఞ యుద్ధము అంటాం. దశరాజ్ఞ, దశ ఆజ్ఞ యుద్ధము. ఈ దశరాజ్ఞ యుద్ధానికి ఇంకొక పేరు 10 మంది రాజుల యుద్ధము అని కూడా అంటారు. 10 మంది రాజుల యుద్ధం అన్నా దశరాజ్ఞ యుద్ధం అన్నా ఒకటే. మరి ఈ యుద్ధాలు, ఈ దశరాజ్ఞ యుద్ధం అనేది ఒక నది ఒడ్డున జరిగింది. ఆ నది పేరే రావి నది అంటాం. రావి. ఆ రావి నదికి ఇంకొక పేరు ఉంది, ఆ పేరే పరుష్ని అని కూడా అంటారు. పరుష్ని. రావి నదికి ఇంకొక పేరు పరుష్ని అంటాం. ఆ నది ఒడ్డున జరిగింది దశరాజ్ఞ యుద్ధము. దశరాజ్ఞ లేదా 10 మంది రాజుల యుద్ధము అని అంటాం. మరి ఎవరెవరికి యుద్ధము జరిగిందంటే భరత వంశము, భరత. ఈ భరత వంశానికి చెందినటువంటి సుధాముడు. రెండోది పురు వంశానికి చెందిన పురుకుచ్చ. వీళ్ళిద్దరి మధ్య దశరాజ్ఞ యుద్ధము జరిగింది. మరి యుద్ధములో గెలుపొందిన వారు ఎవరంటే భరత వంశానికి చెందినటువంటి సుధాముడు గెలుపొందాడు. ఏ యుద్ధములో? దశరాజ్ఞ యుద్ధం లేదా 10 మంది రాజుల యుద్ధం. ఇక్కడ పురుకుచ్చ, పురు వంశానికి చెందినటువంటి పురుకుచ్చకి సహకరించిన వాడు విశ్వామిత్రుడు. సుధాముడు భరత వంశానికి చెందినటువంటి సుధాముడికి సహకరించిన వాడు వశిష్ఠ మహర్షి. ఇతరికి సహకరించిన వాడు విశ్వామిత్రుడు అని చెప్తారు. సుధాముడు, వశిష్ఠుడు. ఈ యుద్ధంలో ఎవరు గెలుపొందారంటే భరత వంశానికి చెందినటువంటి సుధాముడు గెలుపొందాడు. ఈ విషయాలన్నీ కూడా మనకు ఎన్నవ మండలంలో ఉన్నాయంటే దశరాజ్ఞ ఎన్నవ మండలంలో ఉన్నాయంటే 7వ మండలము. ఆ యుద్ధం పేరు దశరాజ్ఞ యుద్ధం అని చెప్తాం. మరి అంతేకాకుండా 9వ మండలము, ఈ 9వ మండలము దేని గురించి చెప్తుందంటే ఆర్యులు సేవించే మత్తు పానీయాలు. ఆర్యులు సేవించే మత్తు పానీయాల గురించి చెప్తుంది. ఆ మత్తు పానీయాలు ఏమిటి అంటే ఒకటి సోమ, రెండోది సుర. ఆర్యులకి ఉల్లాసం కోసం ఏవైనా మంచి మంచి కార్యక్రమాలు జరిగేటప్పుడు ఆర్యులు సేవిస్తారు సోమ, సుర మత్తు పానీయాలు. ఈ సోమాసుర మత్తు పానీయాల గురించి ఎన్నవ మండలంలో రాసి ఉందంటే 10వ మండలం, 9వ మండలం అంటాం. మరి 9వ మండలం తర్వాత మొత్తం మండలాలు ఎన్ని? 10 మండలాలు. మరి 10వ మండలం పేరు ఏమిటి? 10వ మండలం పేరే పురుష సూక్త. పురుష సూక్త 10వ మండలం పేరు. మరి 10వ మండలం దేని గురించి తెలియజేస్తుందంటే విశ్వజననం. ఒకటి విశ్వజననము, రెండోది వర్ణ వ్యవస్థ. విశ్వజననము, వర్ణ వ్యవస్థ గురించి చెప్తుంది 10వ మండలం. ఆ 10వ మండలము పేరే పురుష సూక్త అని అంటాం. మరి విశ్వజననం అంటే ఏమిటి? విశ్వం పుట్టుక, సృష్టికర్త బ్రహ్మ. ఆ బ్రహ్మ యొక్క శిరస్సు నుంచి పుట్టిన వారు బ్రాహ్మణులు. ఆ బ్రహ్మ యొక్క బాహువుల నుంచి పుట్టిన వారు క్షత్రియులు. ఆ బ్రహ్మ యొక్క తొడల నుంచి పుట్టిన వారు వైశ్యులు. ఆ బ్రహ్మ యొక్క పాదాల నుంచి వచ్చిన వారు శూద్రులు. అట్టడుగు వర్గానికి చెందినవాడు శూద్రుడు, అత్యున్నత స్థానము పొందినవాడు బ్రాహ్మణుడు. ఈ విషయాల గురించి తెలియజేసేదే 10వ మండలము, దానినే విశ్వజననము అంటాం. రెండోది వర్ణ వ్యవస్థ. వర్ణ వ్యవస్థ, ఈ వర్ణ వ్యవస్థ గురించి, వర్ణ వ్యవస్థ అనగానేమి? ఉన్నవి నాలుగే నాలుగు వర్ణాలు: బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. దాన్నే వర్ణ వ్యవస్థ అని పిలుస్తాం. అది 10వ మండలం. మరి ఇలాంటి గొప్ప ఋగ్వేదాన్ని, సంస్కృతంలో ఉన్నటువంటి ఋగ్వేదాన్ని ఆంగ్లములోనికి అనువదించిన వాడు, మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, ఆంగ్లములోనికి అనువదించిన వాడే ఋగ్వేదాన్ని. అతని పేరే Max Muller. Max Muller from Germany. అతనే ఋగ్వేదాన్ని ఆంగ్లంలోనికి అనువదించడం జరిగింది, మనందరికీ తెలుసు. Once again my dear students, దాదాపు 20 సంవత్సరాలు అనుభవం కలిగినటువంటి సంస్థ శ్రీశ్రీ institute, Gumchi junction, Vizianagaram. State number 1 fame ఫ్యాకల్టీచే బోధించబడుతుంది. సుమారు 17 మంది అధ్యాపకుల బృందం ఇక్కడ బోధిస్తారు మన శ్రీశ్రీ ఇన్స్టిట్యూట్లో. ఒక్కొక్క సబ్జెక్టుకి ఇద్దరేసి, మ్యాథ్స్కి మనకి 5గురు 6గురు ఫ్యాకల్టీ వచ్చి ఇక్కడ బోధిస్తారు. ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి ప్రాబ్లం అయినా సింపుల్గా ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయగలరు మన అధ్యాపక బృందం. అంతటి చరిత్ర కలిగినటువంటి institute Sri Sri institute, Gumchi junction, Vizianagaram. రేపు Telugu medium all competitive Telugu medium batch రేపు 10వ తారీఖున ప్రారంభమవుతుంది. ఆల్రెడీ ఇంగ్లీష్ మీడియం బ్యాచ్ 8వ తారీఖున, మొన్న 8/4/2025లో అది ప్రారంభమైంది. ఆన్లైన్ విద్యార్థుల కోరిక మేరకు మేనేజ్మెంట్ వారు ఆన్లైన్ బ్యాచెస్ కూడా త్వరలో ప్రారంభిస్తారు. త్వరలో ఆన్లైన్ అవి కూడా మనకు అందుబాటులో ఉంటాయి. దాంతోపాటు త్వరలో బ్యాంకింగ్ బ్యాచెస్ కూడా వేస్తారు. ఎస్బీఐ, ఐబీపీఎస్ ఇలాంటి క్లర్క్స్ ఈ బ్యాచెస్ కూడా త్వరలో మనకు అందుబాటులో వస్తాయి, వేస్తారు బ్యాచెస్. దాంతోపాటు ఎస్జిటి, డిఎస్సి ఎస్జిటి బ్యాచ్ కూడా త్వరలో మన ఇన్స్టిట్యూట్లో ప్రారంభమవుతుంది. అందువల్ల గమనించగలరు, 20 సంవత్సరాలు కలిగినటువంటి అనుభవం కలిగినటువంటి సంస్థ, అపారమైనటువంటి చరిత్ర, అపారమైనటువంటి నాలెడ్జ్. మీకు మీ ఓపికే ఎంత డెప్త్గా అయినా ఇక్కడ క్లాసులు చెప్తారు, కానీ మీ ఓపికే శ్రద్ధగా మీరు వినాలి. ఎంత డెప్త్గా అయినా చెప్తారు. దయచేసి గమనించగలరు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనందరం కలుసుకుందాం. Thank you one and all.